ధ్యాన మహాయాగం ద్వారా ఒక గొప్ప ఎనర్జీ మనం క్రియేట్ చేస్తున్నాం. కొన్ని వేల మంది కూర్చుని 11 రోజులు ఒక అద్భుతమైన మెడిటేషన్ చేస్తున్నాము. దాంట్లో మనం భాగస్వామైనందుకు మనకి పత్రి గారికి మనం ధన్యవాదాలు తెలియజేయాలి. ఇక్కడ ఇంతకుముందు రాజులు యజ్ఞాలు చేసేవాళ్ళు, యాగాలు చేసేవాళ్ళు. ఇప్పుడు సామాన్య మానవులు ప్రజలు మనం చేస్తున్నాం. మరి అంటే మనం రాజు పొజిషన్లో ఉన్నాం సింపుల్గా చెప్పాలంటే. సో దానికి కావాల్సినటువంటి ఫండ్ ఏదైతే ఉందో దాన్ని మనమే క్రియేట్ చేయాలి. ఫండ్ క్రియేట్ చేసేది మనమే, చేసేది మనమే, ఆ ఫలితాన్ని పొందేది కూడా మనమే. అందుకని కొత్త వాళ్ళని ఎంతో మందిని దానికి ఇన్వాల్వ్ చేయాలి. ఎందుకు కొత్త వాళ్ళని ఇన్వాల్వ్ చేయాలి అంటే, ఒక మనిషి ధ్యాన మార్గంలో రావడానికి వాళ్ళ కర్మ అడ్డుపడతా ఉంటుంది, రానోదు. సో ఈ యాగానికి కొంత ఫైనాన్షియల్ సపోర్ట్ వాళ్ళు చేసినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ కర్మ బ్యాలెన్స్ అయ్యి వాళ్ళు ఈ సంవత్సరం కొంత వచ్చే సంవత్సరం ధ్యాన మార్గంలోకి వస్తారు. వాళ్ళు చక్కగా ప్రతి ఒక్కళ్ళు కొత్త వాళ్ళని తీసుకురండి. వచ్చిన వాళ్ళు మళ్ళీ తప్పకుండా మీ కుటుంబ సమేతంగా చక్కగా ఈ యాగంలో పాల్గొనండి. ప్రతి మెడిటేషన్ మనల్ని ఒక స్టెప్ ముందుకు తీసుకెళ్తుంది. ఇటువంటి గొప్ప యాగాల్లో పార్టిసిపేట్ చేయడం వల్ల మన స్పిరిచువల్ గ్రోత్ అనేది ఎంతో ఉన్నతంగా ఉంటుంది. కాబట్టి మనతో పాటు వేరే వాళ్ళని కూడా తీసుకొస్తే వాళ్ళు కూడా ఈ ధ్యాన మార్గంలో కంటిన్యూ అవుతారు. మనం చేయగలిగిన గొప్ప సేవ ఏంటంటే ఆధ్యాత్మిక సేవే. ఇది మనకు ఒక అవకాశం వచ్చింది కాబట్టి ఈ యాగానికి మనం సహకరిద్దాం. Thank you friends.